Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 47 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ఏ సంవత్సరం నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, శాలరీ ఎంత ఇస్తారు, వయసు ఎంత ఉండాలనే వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 47 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ 47 పోస్టుల నుండి కేటగిరీ వైజ్గా ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 7 ఉన్నాయి, ఎస్టీ కేటగిరీలో 3, ఓబీసీ కేటగిరీలో 13, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 4, అన్రిజర్వ్ కేటగిరీలో 20 పోస్టులు ఖాళీ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. వయసు 21 నుండి 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు, వాటికి సంబంధించిన ఖాళీలు, విద్యార్హతలు మనం ఒకసారి తెలుసుకుందాం. పోస్ట్ ట్రైనింగ్ ఇంజనీరింగ్కి సంబంధించి టోటల్గా 47 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటి విద్యార్థులు BE, BTech, BSc engineering 4 years course, ME, MTech electronics, electronics communication, electronics telecommunication, telecommunication communication, electrical, electrical and electronics, computer science, computer science engineering, computer engineering, computer science engineering, data science, information science, information టెక్నాలజీలో మీరు బీఈ బీటెక్ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. లేదా MCA master of computer application complete చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన వయసు 28 సంవత్సరాల లోపు ఉండాలి. 1-10-2025 నాటికి వయసు 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ లేదు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు first year increase of 5,000 for every year of the extension of contract. ఇవి కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ప్రతి ఇయర్ 5,000 రూపాయల శాలరీని అయితే పెంచడం జరుగుతుందని వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది? Selection will be through a written test and short listed candidates. Venue for the written test will be intimated later అన్నారు. ఎవరికైతే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకుంటున్నారో వారికి రిటన్ టెస్ట్ ఎక్కడ కండక్ట్ చేయబోతున్నారు, ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నారు అనే సమాచారాన్ని మీకు మెయిల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ తెలియజేయడం జరుగుతుంది. Final list of short list candidates shall be drawn in order to merit. Merit ఆధారంగా ఫైనల్ లిస్ట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. The names of the candidate short listed for the written test final selection will be notified on your company website. ఎవరైతే రిటన్ టెస్ట్ రాశారో వాళ్ళ మెరిట్ జాబితాని వాళ్ళు కంపెనీ వెబ్సైట్లో ఉంచడం జరుగుతుంది. Please note that written test call letter will be sent through email only. Written test call లెటర్కి సంబంధించి ఈమెయిల్ ద్వారా మాత్రమే పంపించడం జరుగుతుంది. కాబట్టి యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడి మాత్రమే మీరు అప్లికేషన్ సమయంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఈ నెల 21వ తేదీ నుండి వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ notification documents to be attached అని ఇచ్చారు. Candidates are required to attach the following document along with the application form ఇచ్చారు. SSC all certificate, 10th class నుండి మీ ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికెట్స్, ఎంఈ, ఎంటెక్, ఎంసీఏ వీటికి సంబంధించిన certificates, all semester marks memos, caste certificates, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ వివరాలను కూడా మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి భారత్ ఎలక్ట్రానిక్స్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Bharat Electronic Limited, Homeland Security and Smart City Business, Bengaluru complex నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వీటి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.